శివుడు ఒకసారి ఏడ్చాడు అని మీకు తెలుసా? అది ఏమిటంటే, పార్వతీదేవి గత జన్మలో సతీదేవిగా ఉండేది. ఆమె తండ్రి అయిన ప్రజాపతి దక్షుడు ఒక యజ్ఞం చేయడానికి అందరినీ పిలిచాడు. కానీ తన అల్లుడైన శివుడిని మాత్రం పిలవలేదు. అయినా సతీదేవి పుట్టింటిపై ప్రేమతో వెళ్ళింది. అప్పుడు ఆమెకు ఘోరమైన అవమానం జరిగింది. అది దక్షుడు శివుడిని హేళన చేస్తూ మాట్లాడాడు. అప్పుడు సతీదేవి తన భర్తను అవమానించిన తండ్రి ఇతను ఇచ్చిన ఈ శరీరం ఇకపై తనకు వద్దని నిర్ణయించుకుంది. తనకు ఉన్న శక్తితో ఒక యజ్ఞాన్ని సృష్టించుకొని అందులో ఉన్న మంటల్లో పడి తన దేహాన్ని ఆహుతి చేసింది. ఇలా సతీదేవి చనిపోయిందన్న వార్త విన్న శివుడు ఎంతో బాధగా గుండె పగిలిపోయేలా ఏడ్చాడు. అప్పుడు శివుడు బాధలో ప్రళయ రుద్రుడయ్యాడు. ఆ సమయంలో వీరభద్రుని సృష్టించి దక్షుని యజ్ఞాన్ని నాశనం చేశాడు. ఆ తర్వాతే సతీదేవి పార్వతీదేవిగా పుట్టి మళ్ళీ శివుడిని చేరుకుంది. ఫ్రెండ్స్, అందరూ మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.